ఉత్తరప్రదేశ్లో ఏం జరుగుతుంది? దేవలోకం నుంచి దేవతలంతా వచ్చి నృత్యం చేస్తున్నారా? సకల దేవతలు వచ్చి అక్కడ కూర్చొని ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారా? అభ్యంగన స్నానాలు ఆచరిస్తూ భక్తులను దీవిస్తున్నారా అన్నట్లుగా అత్యద్భుతంగా ఉత్తరప్రదేశ్ దగ్గర ఉన్నటువంటి ప్రయాగరాజ్ వద్ద మహాకుంభమేళ అనేది వైభవోపేతంగా జరుగుతుంది. మొదటి రోజు ఆ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదీ తీరాలలో ఆ మూడు నదుల కలయిక దగ్గర స్నానమాచరించిన వాళ్ళని మనం చూసినట్లయితే 1,60,00,000 పైగానే ఆ రోజున స్నానం చేయడం జరిగింది. మరి యొక్క దివ్యమైనటువంటి శివానుగ్రహం పొందడం జరిగిందని చెప్పొచ్చు. తర్వాత మకర సంక్రాంతి వసంత పంచమి రోజున 3.5 కోట్ల మంది ఆ యొక్క నాగసాధువులను వీక్షిస్తూ, వేలాది మందిగా తరలి వచ్చినటువంటి నాగసాధువులను వీక్షిస్తూ ఆ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి ఎన్నో వాళ్ళ జన్మ పునీతమైందన్నట్టు భావించి ఆ యొక్క వైభవోపేతమైనటువంటి నాగసాధువులని, దిగంబర స్వామీజీలని, తర్వాత సాధువులను, స్వామీజీలను అందరిని వీక్షించి వాళ్ళ యొక్క మనస్సు, వాళ్ళ యొక్క హృదయాన్ని పునీతం చేసుకున్నారని చెప్పొచ్చు. పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప మహాకుంభమేళాన్ని చూడలేరు. ఎంతో అదృష్టం రాసిపెట్టి ఉంటేనే ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్ దగ్గర జరుగుతున్నటువంటి మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. అలాంటి కుంభమేళాలో అటెండ్ అవ్వాలి అంటే ఎంతో అదృష్టం ఉండాలి. కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ కుంభమేళాలో మరి ఆ దైవ సన్నిధిలో నాగసాధువులతో త్రికరణ శుద్ధితో మంచి సంకల్పంతో వెళ్ళి ఆ యొక్క త్రివేణి సంగమంలో స్నానం చేసి మనసులో ఉన్నటువంటి మరణాలు మొత్తం తొలగించుకొని మంచి అద్భుతమైనటువంటి మనసుతో వస్తే వాళ్ళ జీవితం ధన్యమైనట్టే. వాళ్ళ కుటుంబాలు మరి అత్యద్భుతంగా సంతోషంగా కళకళలాడుతూ ఉంటాయనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అయితే నాగసాధువులు ఒక విశేషమైనటువంటి వ్యక్తులు. నాగసాధువులు దేవుణ్ణి కోరుకునేటప్పుడు ఏం కోరుకుంటారు? మనమైతే ఏం కోరుకుంటాం? దేవుణ్ణి మనం గనక పూజించి కోరుకునేటప్పుడు మేము మా కుటుంబం బాగుండాలి, మాకు మోక్షాన్ని ప్రసాదింపు స్వామి అని చెప్పేసి మనం కోరుకుంటాం. కానీ నాగసాధువులు అలా కాదు. మోక్షం అనేది మాకు వద్దు అంటారు. కానీ ఏం కోరుకుంటారు తెలుసా? ప్రతి జన్మలోనూ శివుణ్ణి ఆరాధించేటటువంటి జీవితం మాత్రమే మాకు ఇవ్వండి, శివుణ్ణి నిత్యం పూజించి నిత్యారాధన చేసేటటువంటి అవకాశం మాకు కల్పించాలని మాత్రమే కోరుకుంటారు నాగసాధువులు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో ఎక్కడికి వెళతారో కూడా ఏ ఒక్కరికి తెలియదు. 13, 14 అఖాడాల నుంచి వచ్చినటువంటి నాగసాధువులు, స్వామీజీలు అక్కడ నృత్యాలు చేస్తూ శివనామ స్మరణని స్మరిస్తూ ఆ యొక్క ప్రయాగరాజ్ మొత్తం శివతత్వంతో నిండిపోయింది, నింపారని చెప్పొచ్చు. అంత అద్భుతమైనటువంటి ప్రదేశంలో మహాకుంభమేళ జరగటం, ఆ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి బ్రహ్మముహూర్తంలోనే, బ్రహ్మ గడియల్లోనే అక్కడ స్నానం ఆచరించడం అనేది విశేషంగా భావించవచ్చు. ఆ ఎర్లీ మార్నింగ్ 2:40 నుంచి 3 o'clock నుంచి మరి బ్రహ్మ గడియల్లోనే అక్కడ స్నానం ఆచరించడం అనేది ఎంత మహద్భాగ్యం ఒక్కసారి ఆలోచన చేయండి. శరీరాన్ని ఎముకలు కొరికేటటువంటి చలిలో కూడా మరి అభ్యంగన స్నానం చేస్తూ నామస్మరణ, శివనామస్మరణ చేస్తూ వాళ్ళ యొక్క హృదయాల్ని, వాళ్ళ మనసుల్ని పునీతం చేసుకున్నారు. అంత గొప్ప మహాభాగ్యం వాళ్ళకి దక్కిందంటే ఎంత అదృష్టం ఉండాలి. కాబట్టి హరహర మహదేవ శంభో శంకర అంటూ ఆ యొక్క ప్రయాగరాజ్ మొత్తం దద్దరిల్లిపోతుంది శివనామ స్మరణతో, శక్తి కలిగినటువంటి శివనామ స్మరణతో. అలా తండోపతండాలుగా వేలాదిగా, లక్షలాదిగా, కోట్లాది మంది వచ్చి ఆ యొక్క దైవ సన్నిధిలో గడపటం అనేది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. కాబట్టి మీలో ఎవరైనా పోవాలనుకుంటే ఇంకా ఫిబ్రవరి దాకా కూడా ఉంది, ఫిబ్రవరి 26 దాకా కూడా ఉన్నది. కాబట్టి క్షేమంగా వెళ్ళి మరి యొక్క ఆ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి వచ్చి పునీతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళా బ్రతికి చల్లగా ఉంటే మళ్ళా 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు క్షేమంగా వెళ్ళండి. మరి ఆ శివుని యొక్క కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ చాలా జాగ్రత్తగా వెళ్ళి మళ్ళా రిటర్న్ జర్నీ కూడా హ్యాపీగా రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. Thank you.